మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో జనవరి మాసం మొట్టమొదటి నెలలోకి వచ్చేసాం. చక్కగా ఆనందకరంగా ఈ నూతన సంవత్సర ఆరంభంలో అనేక కొత్త అనుభవాలతో మిశ్రమ ఫలితాలను తీసుకొస్తోంది Karkataka Rasi వారికి. గ్రహ సంచారాల దృష్ట్యా పరిశీలిస్తే ఈ నెలలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం భవిష్యత్తుపై దీర్ఘకాలికమైన ప్రభావాన్ని చూపిస్తోంది. ముఖ్యంగా శని భగవానుడు మీ రాశికి తొమ్మిదవ స్థానమైన అంటే సంచరించటం వల్ల, అలాగే పన్నెండవ స్థానంలో గురువు సంచటం వల్ల, రవి సంచారం సప్తమంలో ఉండటం వల్ల కూడా మీ ఆలోచన విధానాన్ని పూర్తిగా ప్రభావితం చేస్తాయి. ఈ మాసంలో మీరు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటూ ఆచరణాత్మకమైన దృక్పథంతో ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత కొంతకాలంగా మీరు ఎదురు చూస్తున్న కొన్ని ముఖ్యమైన పనులు ఈ నెలలో అంటే మోక్షం లభించేటువంటి అవకాశం ఉన్నది వాటికి పెండింగ్. అలాగే దైవానుగ్రహము, మీ స్వయం కృషి రెండూ సమానంగా ఉంటేనే అనుకున్న విషయాలను అందుకోగలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ నెలలో మీ రాశ్యాధిపతి అయిన చంద్రుని సంచారం వల్ల మనసులో ఆందోళన, భయాలు అప్పుడప్పుడు తలెత్తిన వాటిని అధిగమించే ఆత్మస్థైర్యం కూడా మీకు లభిస్తుంది. చక్కగా పాలు, పెరుగు, వెన్న లాంటివి ఎవరికైనా అడిగినప్పుడు చక్కగా ఇవ్వటం వల్ల కూడా మీకు చంద్రానుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ Karkataka Rasi వారికి జనవరి నెలలో పరీక్షా సమయం అని చెప్పవచ్చు. కొంత పని ఒత్తిడి ఉంటుంది. పై అధికారుల నుంచి ఊహించని బాధ్యతలు మీపై పడవచ్చు. మీరు చేస్తున్న పనిలో చిన్నపాటి లోపాలను కూడా పెద్దవిగా చేసి చూపించేటువంటి ఆస్కారం ఉన్నది. ఆర్థిక పరంగా ఈ నెలలో పరిస్థితులు ఎంత చెట్టుకు అంత గాలి అన్న చందంగా ఉన్నాయి. ఆదాయం నిలకడగా ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అదే స్థాయిలో అంతకంటే ఎక్కువగా కూడా వచ్చే అవకాశం ఉన్నది. గురుడు వ్యయస్థానంలో సంచరిస్తున్నప్పుడు అది వ్యయంలో ఉన్నప్పటికీ శుభకార్యానికే ఖర్చు పెడతారు. ఇది మంచి ఖర్చు అయినప్పటికీ చేతిలో డబ్బు నిలవక ఉండకపోవటం వల్ల కొంత మానసికంగా ఆందోళన అయితే కలుగుతుంది. కుటుంబ అవసరాలు, పిల్లల చదువులు లేదా గృహోపకరణాల కొనుగోలు కోసం అనుకోని ఖర్చులు ముందుకు రావచ్చు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్టాక్ మార్కెట్ లేదా రియల్ ఎస్టేట్ వంటిలో రిస్క్ ఉన్న రంగాల్లో పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవటం తప్పనిసరి. ఎవరైనా అప్పులు ఇచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎందుకంటే ఈ నెలలో ఇచ్చిన డబ్బు తిరిగి రావటం ఆలస్యం అయ్యే అవకాశం అయితే, లేదా గొడవ పడి ఇచ్చే అవకాశం ఉన్నది కనుక అవాయిడ్ చేయండి. ఇక పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలు ఏవైనా ఉంటే వాటిలో కొంత కదలిక వచ్చి మీకు అనుకూలంగా పరిష్కారం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్న వారికి భాగస్వాములతో చిన్నపాటి అభిప్రాయ తలెత్తవచ్చు. కస్టమర్ల నుంచే వచ్చే చెల్లింపులు ఆలస్యం కావటం వల్ల ఈ రొటేషన్ జరిగేటువంటి ఫండ్ కొంచెం బ్లాక్ అయినట్టు అనిపిస్తుంది. కనుక ఆర్థిక ప్రణాళికను జాగ్రత్తగా ఉపయోగించి అవసరమైతే సర్ప్లస్లో ఉన్నదాన్ని వాడుకోవాల్సి వస్తుంది. ఈ హెల్త్ రిలేటెడ్గా వచ్చినప్పుడు ఏమవుతుందంటే జీర్ణ సంబంధమైనటువంటి వ్యాధులు కానీ గ్యాస్ట్రోఎంట్రాలజీకి సంబంధించిన ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. సమీకృత ఆహారం తీసుకోండి, సాత్విక ఆహారం తీసుకోండి, మసాలాలు తగ్గించండి. నిద్రలేమి వల్ల కూడా కొంత సమస్య వేధిస్తుంది. టైమ్లీ మీల్స్ తీసుకోవటం వల్ల, ఎక్కువ ఫంక్షన్స్లో అటెండ్ కాయ ఆహారం తీసుకోవటం వల్ల కూడా కొంత ఎసిడిటీకి దారితీస్తుంది. అలాగే వృద్ధులకైతే కీళ్ల నొప్పులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు కొంచెం జాగ్రత్త వహించండి ఈ నెలలో. ఇకపోతే ఈ వాహనాల విషయంలో ఆలస్యం జరగటము, అనుకున్న టయానికి అనుకున్న చోటకి వెళ్ళలేకపోయే అవకాశం కలుగుతోంది. కాబట్టి ఒక స్పేస్ టైం ముందు తీసుకుని బయలుదేరండి. చెరువులు, సముద్ర తీరాలకు వెళ్ళేటప్పుడు లోతుకు వెళ్లకుండా ఉండటం జాగ్రత్త పడండి. అలాగే ఏ చిన్న అనుమానం వచ్చినా ఆరోగ్యం విషయంలో డాక్టర్ను సంప్రదించడం చాలా మంచిది. మీకు జనవరి నెలలో Karkataka Rasi వారికి ఇంట్లో వాతావరణం కొంచెం గంభీరంగా ఉండే అవకాశం ఉంది. సప్తమ స్థానంలో రవి సంచారం వల్ల మీ స్పౌస్తో అహంకారమైన పూరితమైనటువంటి గొడవలతో వచ్చే విధాభిప్రాయాలు కొంచెం కనిపిస్తున్నాయి. ఈ చిన్న చిన్న కోపతాపాలు మీరు అసలు మనసులో పెట్టుకోకుండా చక్కగా ఒక మెట్టు దిగైనా సరే జీవిత భాగస్వామితో సంయమనంగా మాట్లాడటానికి ప్రయత్నించండి. వారి పని ఒత్తిడి లేదా అనారోగ్య కారణాల వల్ల ఇంటి వాతావరణం ప్రభావితం అవుతుందన్న జాగ్రత్తల విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ ఓర్పుతో సహనంతో వ్యవహరించి సమస్యను చాలా సింపుల్ ఫైల్స్గా తీసి పక్కన పెట్టండి. అవివాహితులకు అయితే వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి, కానీ సంబంధం కుదిరే క్రమంలో అడ్డంకులు వచ్చి పడుతూ ఉంటాయి. జాప్యం జరుగుతూ ఉంటే సోదరులతో, బంధువులతో ఆస్తి సంబంధించిన చర్చలు జరిగేటప్పుడు సంయమనం పాటించడం మంచిది. మాట జారితే బంధుత్వాలు దెబ్బతినే అవకాశం ఉంది.
తల్లిగారి వైపు బంధువుల నుంచి మీకు తగిన సహాయ సహకారాలు లభిస్తాయి. పిల్లల ప్రవర్తన లేదా వారి చదువుల విషయంలో కొంత ఆందోళన కలుగుతుంది. అలాగే మీరు వారిని దారిలో పెట్టడానికి కొంచెం కఠినంగా కూడా వ్యవహరించవలసిన సూచన అయితే కనిపిస్తుంది. ఇకపోతే ఇల్లంతా కూడా ఒక సందడి వాతావరణం ఏర్పడుతుంది. ఈ శుభకార్యాల్లోనూ వేడుకల్లోనూ పాల్గొంటారు. ఇక ఉద్యోగస్తులు తమ విధులను నిర్వర్తించేటప్పుడు పూర్తి ఏకాగ్రతలో వ్యవహరించాలి. సహోద్యోగులతో అనవసరమైన చర్చలకు, రాజకీయాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. లేదంటే ఈ చిన్న మాటే పెద్దదయ్యి మీ ఉద్యోగ భద్రత పైన ప్రభావం చూపిస్తోంది. పదోన్నతులు లేదా బదిలీల కోసం ఎదురుచూస్తున్న వారికి నెల ద్వితీయార్థంలో కొన్ని సానుకూల వార్తలు అందే అవకాశం ఉంది. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. పన్నెండవ ఇంట్లో గురువు సంచారం వల్ల విదేశీయానానికి సంబంధించిన అడ్డంకులు తొలగిపోతాయి. వీసా ఇంటర్వ్యూలు, డాక్యుమెంటేషన్ పనులు ఉన్నవారికి విజయం చేకూరే అవకాశాలు మెండుగా ఉన్నాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఉద్యోగ మార్పులకు ప్రయత్నించడం మాత్రం ఈ నెలలో అంత శ్రేయస్కరం కాదు. ఉన్న చోటనే స్థిరత్వాన్ని కాపాడుకోవటానికి, దాన్ని స్టెబిలైజ్ చేసుకోవటానికి ప్రయత్నించటం చాలా మంచిది. ఇక ఈ రాశి విద్యార్థుల విషయానికి వస్తే జనవరి నెలలో వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తోంది. విద్యాకారకుడైన బుధుడు గురువు ప్రభావంలో చదువుపై శ్రద్ధ ఉన్నప్పటికీ ఏకాగ్రత లోపించడం ప్రధాన విషయంగా గోచరిస్తోంది. మంచి ఎఫర్ట్ పెడితే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది, బట్ మీ ఏకాగ్రతని డిస్టర్బ్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులు రెంటింపు ఉత్సాహంతో ఇష్టపడి చదవటం మంచిది. ఊరికే కష్టంగా చదివితే ఉపయోగం లేదు. అదృష్టం కంటే మీ యొక్క శ్రమే ప్రధానంగా మీకు నెలలో ఉపయోగపడుతుంది. విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులు ఆ సమయాన్ని సానుకూలంగా మలుచుకోండి. అలాగే యూనివర్సిటీల్లో అడ్మిషన్లు రావటము, స్కాలర్షిప్లు లభించటం వంటి శుభవార్తలు కూడా వింటారు. పరిశోధనా రంగంలో ఉన్న విద్యార్థులు వారి కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. కళలు, క్రీడలు వంటి రంగాలు అంటే ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో ఉన్నవారికి ఈ కొత్త కొత్త అవకాశాలు, ఐడెంటిఫికేషన్ కూడా లభిస్తాయి, అప్రిషియేషన్ కూడా వస్తుంది. ఇక ప్రణాళికాబద్ధంగా చదువుకుంటేనే మంచిది కాబట్టి మీ ఎయిమ్ చదువు కాబట్టి చదువు మీద శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఇక స్పిరిచువల్ ఎన్లైట్మెంట్కి ఒకసారి ఏంటంటే ఈ Karkataka Rasi వారికి ఈ పన్నెండవ ఇంట్లో గురువు, తొమ్మిదవ ఇంట్లో శని ప్రభావం వల్ల దైవ చింతన బాగా పెరుగుతుంది. పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. తీర్థయాత్రలకు ఎక్స్పెండిచర్ ఎక్కువ చేస్తారు. ఇంట్లో ఏదైనా పూజలు, వ్రతాలు లేదా హోమాలు నిర్వహించే సంకల్పం చేస్తారు. గురువుల ఆశీస్సులు తీసుకుంటారు. మానసికమైన ప్రశాంతత కోసం ఆధ్యాత్మిక పుస్తకాలు చదవటం, కొనటం కూడా ఎక్కువ జరుగుతుంది. మీలోని ఒత్తిడి తగ్గించి సానుకూల దృక్పథాన్ని పెంచుకోవటం మంచిది. మీ మాటకు విలువ అయితే పెరుగుతుంది. సేవా కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మీకు వ్యక్తిత్వం మీద కూడా ఒక గౌరవమైన ముద్ర పడుతుంది. కనుక ఏంటంటే ఓవరాల్గా చూస్తే ఈ Karkataka Rasi వారికి ఎదురయ్యే ప్రతికూల ఫలితాలను తగ్గించుకొని సానుకూల ఫలితాలను పెంచుకోవటానికి కొన్ని పరిహారాలు పాటించటం అవసరం. ముఖ్యంగా శని ప్రభావం ఎక్కువగా ఉన్నందువల్ల శనివారాల్లో నవగ్రహ ప్రదక్షిణ చేయటము, చక్కగా హనుమంతుడికి తైలాభిషేకం చేయటము, అలాగే సోమవారం రుద్రాభిషేకం చేయించుకునే అవకాశం ఉంటే శివాలయానికి రుద్రాభిషేకం చేయించుకుంటే కూడా ఈ దోష నివారణ అవుతుంది. జంతువులకి ఆహారం పెట్టటము, అన్నదానం చేయటం వంటి సేవా కార్యక్రమాల్లో ఈ కర్మ నివారణ అయ్యి మీకు కలిగే ఈ ప్రతిబంధకాలన్నీ తొలగిపోతాయి. గురు అనుగ్రహం కోసం గురువారాల్లో దత్తాత్రేయుని దర్శించటం వల్ల కానీ, దత్తుడికి వస్త్రదానం చేయటం వల్ల కూడా మీకు మంచి కలుగుతుంది. అలాగే ఈ కుటుంబ వాతావరణంలో, పండుగ వాతావరణంలో ఉండే కార్యక్రమాల్లో ఎక్కువ ఎక్స్పెండిచర్ పెట్టవలసిన అవసరం వస్తుంది. అలాగే ధార్మికమైన విషయాలకి పూజలు పునస్కారాలకు కూడా, అంటే మీరు ఎక్స్పెండిచర్ ఏమో అవుతుంది, అది పాజిటివ్గా శుభకార్యాలకి దైవ కార్యక్రమాలకి ఎక్కువ అవుతుంది గురువు మనకి వ్యయంలో ఉండటం వల్ల. అలాగే దైవభక్తితో సాగి మీరు ముందుకు వెళ్ళటం వల్ల నేను చెప్పిన ఈ చిన్న చిన్న రెమిటి వేలు వేలు పెట్టి పూజలు పునస్కారాలు అక్కర్లేదు. చక్కగా దత్తుల వారికి పూజ చేసుకోవటం, రుద్రాభిషేకం చేసుకోవటం కానీ, చక్కగా హనుమంతుల వారికి మనం సింధూర లేపనం చేసి దాని మీద తైలాభిషేకం చేసుకోవటం వల్ల కూడా శనిదోష నివారణ పూర్తిగా జరుగుతుంది. కనుక మీ రాశి వారందరికీ ఈ నెల అద్భుతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.